తూర్పుగోదావరి జిల్లా రాజానగరం మండలం దివాన్ చెరువు గ్రామంలో కోడి పందాలు నిర్వహిస్తే చట్టపరంగా చర్యలు తీసుకునేందుకు ముందుకు వస్తున్నట్లు Human Rights Council of Rights India Andhra Telangana మహిళా చైర్మన్ ఖండవల్లి లక్ష్మి తెలిపారు. కోడి పందాల వల్ల గ్రామాల్లో కుల మతాల మధ్య విభేదాలు పెరిగి గొడవలకు దారితీస్తున్నాయని ఆమె ఆందోళన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో కోడి పందాలు జరగకుండా తగిన చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్కు, ఎస్పీకి లేఖ రూపంలో ఫిర్యాదు చేయనున్నట్లు ఆమె చెప్పారు. కోడి పందాల కారణంగా శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుందని, గ్రామాల్లో ఐక్యత దెబ్బతింటుందని పేర్కొన్నారు. ఇలాంటి కార్యక్రమాలు కొనసాగితే ప్రజల మధ్య ద్వేషాలు పెరిగి సామాజిక సమస్యలు ఉత్పన్నమవుతున్నాయని హెచ్చరించారు.
నమస్కారం. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. మన రాజానగరం నియోజకవర్గ ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, అందరూ కూడా సంక్రాంతి పండుగ అందంగా భార్య పిల్లలతో సంతోషంగా కుటుంబాలతో పాల్గొని మీరు పిల్లలతోటి కుటుంబాలతో సంతోషంగా సంక్రాంతి సంబరాలు చేసుకుంటూ సంతోషంగా ఉండాలని రాజానగరం నియోజకవర్గం మానవ హక్కుల మహిళా నాయకురాలుగా తెలియజేస్తున్నాను. మరీ ముఖ్యంగా గుండాట్లో కోడి పందాలు ఇలాంటివి మీరు ఎక్కడైనా పెట్టినా చట్టపరంగా చర్య తీసుకోవడానికి మీరే బాధ్యులవుతారు. మరీ ముఖ్యంగా దీనికి సంబంధించి రాజానగరం నియోజకవర్గంలో కోడి పందాలు ఎవరో వ్యతిరేకంగా నిర్వర్తించినా, గ్రామ నాయకులు సపోర్ట్ చేసినా, ఎవరు సపోర్ట్ చేసినా వారు చట్టపరంగా బాధ్యులని అందరికీ తెలియజేసుకుంటున్నాను. మరీ ముఖ్యంగా కులమతాలలో గొడవలు పెట్టి పందాలని పేరు చెప్పి గుండాట్లని అలాగే కొన్ని కొన్ని ఆటలు పెట్టి చట్టాన్ని ఉల్లంఘించడం అది మంచి బాధ్యత కాదని తెలియజేసుకుంటూ, మరీ ముఖ్యంగా మీరందరూ కూడా సంక్రాంతి పండుగ అంటే సంతోషంగా కుటుంబాలతో సెలబ్రేషన్ చేసుకొని ఫ్యామిలీని అంతా సంతోషపరచాలని తెలియచేసుకుంటున్నాను. మరీ ముఖ్యంగా దివాన్ చెరువు గ్రామానికి ప్రత్యేకంగా తెలియజేసేది ఏమిటంటే, కోడి పందాలకి పర్మిషన్ ఇచ్చిన ఎవరైనా మా పెద్దలు కానీ నాయకులు కానీ కోడి పందాలకు సహకరించి చట్టానికి విరోధంగా ఏది చేసినా పోలీసు వారు తగు చర్యలు తీసుకోవాలని Human Rights Protection Council of India Andhra Telangana మహిళా చైర్మన్గా తెలియజేసుకుంటున్నాను.